Welcome to Bhooloka Swargam. చాలామంది మొక్కలతో మాట్లాడుతూ ఉంటారు, అది మనం చూస్తూనే ఉంటాం. కానీ నిజంగా మొక్కలు మాట్లాడతాయా, అవి మన మాటలకు స్పందిస్తాయా అనేది ఈ వీడియోలో చూద్దాము. మొక్కలు మన మాటలు వినడం అనేది అంతా మన ఊహ అంతే, ఏదో అలా ఫీల్ అవుతామంటే అనుకుంటూ ఉంటారు. కానీ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది, దాని గురించి మొత్తం ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అయితే ఫస్ట్ మొక్కలు అసలు శబ్దాలను వినగలవా అనేది చూద్దాము. మొక్కలకి మనలాగా చెవులు ఉండవు, కానీ అవి కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి కదా, తరంగాల్ని గ్రహించగలవు అన్నమాట. కొన్ని మొక్కలు ఏంటంటే వాటికి హాని కలిగించే జీవులు కానీ పాములు కానీ వాటి దగ్గరకు వచ్చినాయి అనుకోండి, కొన్ని వైబ్రేషన్స్ని క్రియేట్ చేసి ఆకులకి తెలిసేలా చేస్తుంది. వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీలో చెప్తుంది అనమాట వాటి ఆకులకి పాములు వచ్చాయి అనేసి. అలా అవి కమ్యూనికేట్ అవుతాయి ఒకదాంతో ఒకటి. 2014లో ఒక అధ్యయనం జరిగిందనమాట. దాని ప్రకారం ఏం చెప్తారంటే, మొక్కల చుట్టూ ఉండే శబ్దాలను బట్టి మొక్క యొక్క పెరుగుదల మారుతుంది అనేసి. మొక్క ఒక హ్యాపీ ఎన్వైర్న్మెంట్లో పెరిగింది అనుకోండి, మొక్క బాగా పెరుగుతుంది. అదే ఎక్కువ శబ్దాలు పొల్యూటెడ్ ఏరియాలో పెరిగిన మొక్క సరిగ్గా పెరగదు అనేసి చెప్పారు ఆ అధ్యయనంలో. మొక్కలు ఒకరితో ఒకటి మాట్లాడుకుంటాయి కూడానంటే ఎలా అంటే, మొక్కల మధ్యలో సంభాషణ ఎలా జరుగుతుందంటే ఒక కెమికల్స్ ద్వారా కెమికల్ సిగ్నల్స్ని అవి రిలీజ్ చేసుకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మొక్క మీద పురుగు దాడి చేసింది అనుకోండి, అది ఒక ప్రత్యేకమైన వాసనని రిలీజ్ చేస్తుంది. అప్పుడు ఆ స్మెల్ని బట్టి వేరే మొక్కకి హెచ్చరిస్తుంది అనమాట, ఇలా పురుగు నా మీద దాడి చేసింది అనేసి. దీన్నే plant communication through volatile organic compounds అనేసి కూడా అంటారు, VOCs అనేసి అంటారనమాట. అయితే ఇప్పుడు మనల్ని మొక్కలు అసలు గుర్తుపడతాయా లేదా అనేసి చూద్దాం. మనం రోజు మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదా, వెళ్ళి నీళ్ళు వేస్తూ ఉంటాం, వాటిని ప్రేమగా పలకరిస్తూ ఉంటాం. కానీ అవి మనల్ని గుర్తుపడతాయా లేదా? నిజానికి మొక్కలు మన టచ్ని గుర్తుపడతాయంట, మన స్పర్శనవి గుర్తించగలవు. ఈ విషయాన్ని 1960లో క్లీవ్ బ్యాక్టర్ అనే శాస్త్రవేత్త మొక్కలపైన లై డిటెక్టివ్ టెస్ట్ చేసి కనిపెట్టాడనేసి చెప్తారు. కానీ 1928లోనే మొక్కలకి జీవం ఉంది, అవి మనకి రెస్పాండ్ అవుతాయి అనేసి జేసీ చంద్రబోస్ గారు చెప్పారు. జగదీష్ చంద్రబోస్ గారు మన ఇండియన్ సైంటిస్ట్. అంతేకాకుండా క్రిస్కోగ్రాఫ్ అని కూడా ఒక మిషన్ని క్రియేట్ చేశారు, ప్లాంట్ యొక్క మూమెంట్స్ తెలుసుకోవడానికి, అలానే మొక్క ఎదుగుదల, మొక్క ఎలా రెస్పాండ్ అవుతుంది అవన్నీ తెలుసుకోవడానికి క్రిస్కోగ్రాఫ్ని క్రియేట్ చేశారు ఆయన. ఆ డివైస్ అనమాట, అదొక మిషన్ క్రియేట్ చేశారు. కానీ ఆయన గురించి ఎవరూ చెప్పరు. ఆయన 1928లో చెప్తే ఇవన్నీను 1960లో చెప్పాడు. ఆయన గురించి మనం చదువుకుంటాం ఇంటర్నెట్లో. అంతేకాదు, రేడియో సిగ్నల్స్ని కూడా జేసీ బోస్ గారే కనిపెట్టారు. కానీ ఆయన పేటెంట్ తీసుకోలేదు. పేటెంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఏదైనా కనిపెట్టారనుకోండి, ఇది నేను క్రియేట్ చేశాను అని మన మీద పేటెంట్ ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, వేరే వాళ్ళు ఇది నేను చేశాను అని చెప్పుకోవడానికి ఉండదు. జగదీష్ చంద్రబోస్ గారు ఏంటంటే నిస్వార్థంగా ఆయన క్రియేట్ చేసిన దేనికి పేటెంట్ తీసుకోలేదు. వేరే వాళ్ళు క్రియేట్ చేసుకున్నట్టు వాళ్ళు పేటెంట్ తీసుకున్నారు అంతే. ఇంకా ఆయన గురించి తెలుసుకోవాలని ఉంటే ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి జేసీ బోస్ అని, ఎన్ని వస్తాయో, ఆయన ఎన్ని కనిపెట్టారో తెలుసా. కానీ ఆయన గురించి మనం చదువుకోం. ఇప్పుడు మనం అందరం వైఫై వాడుతున్నాం కదా, అసలు వైఫై కనిపెట్టిందే జగదీష్ చంద్రబోస్ గారు. ఇవేంటి ఆయన చాలా కనిపెట్టారు, అవన్నీ నెట్లో ఉంటే సెర్చ్ చేయండి, జగదీష్ చంద్రబోస్ గారి ఇన్వెన్షన్స్ అని కొడితే వస్తాయి అన్నమాట. సర్లేండి, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వచ్చేద్దాము. ఇప్పటి వరకు మనం మొక్కలు వైబ్రేషన్స్ ద్వారా గ్రహించగలవు, అలానే కెమికల్స్ రసాయనాల ద్వారా కూడా అవి మాట్లాడుకుంటాయి, అలానే మన టచ్ని గుర్తుపడతాయి అనేసి తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక మొక్క ఇంకొక మొక్క ఎలా సాయం చేసుకుంటాయి, ఒకదానికొకటి ఎలా సాయం చేసుకుంటాయి అనేసి తెలుసుకుందాం. మనుషులు జంతువులు చూడండి, వాటికి ఏమన్నా కష్టం వచ్చినాయి అనుకోండి, ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటే, మనం కూడా చూడండి మన వాళ్ళకి ఏమన్నా కష్టం వస్తే మనం సాయం చేస్తాం కదా, అలానే పెద్ద మొక్కలు చిన్న మొక్కలకి సాయం చేస్తూ ఉంటాయి. అది ఎలా అనేది చెప్తాను. ఎలా అంటే మైకోరైజా నెట్వర్క్ అనమాట. ఇది మొక్కలకి ఇంటర్నెట్ లాంటిది. ఈ మైకోరైజల్ ఫంగస్ ఏంటంటే మట్టిలో ఉండే ఫంగస్ అనమాట. ఈ మైకోరైజా ద్వారా ఒక మొక్క నుంచి ఒక మొక్క న్యూట్రియంట్స్ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే, ఒక మొక్కకి న్యూట్రియంట్స్ తక్కువైతే ఇంకొక మొక్క పంపిస్తూ ఉంటుంది మైకోరైజా ద్వారా. అలానే వాటర్ని, అలానే డేంజర్ అలర్ట్ని, అంటే ఏమన్నా అపాయకరమైన పాములు కానీ జంతువులు కానీ ఏదన్నా ఉందనుకోండి, ఆ మైకోరైజా ద్వారా వేరే మొక్కకి ఈ విషయాన్ని చేరవేస్తుంది అనమాట. దీన్నే వుడ్ వైడ్ వెబ్ అనేసి కూడా అంటారనమాట. ఎందుకంటే ఇది ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి సహాయం చేరవేయడం, లేదంటే మొక్కల నుంచి ఇంకొక మొక్కకి ఏమన్నా నీళ్ళు కావాలంటే నీళ్ళని పంపిణీ చేయడం, అలానే డేంజర్ అలర్ట్స్ కూడా పంపుతుంది అనమాట. ఏమన్నా అపాయకరమైన పాములు గట్టా ఉన్నాయనుకోండి, ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఈ మైకోరైజా ద్వారా తెలుస్తుంది.
నిజానికి మనం వినలేని శబ్దాలు మన చుట్టూ చాలా ఉంటాయి. మనకి వినిపించట్లేదంటే దానికి అర్థం నిశ్శబ్దంగా ఉందని కాదు, మనం వినలేకపోతున్నాం అనేసి. నిజానికి మనుషులు 20 నుంచి 20 కిలో హెర్ట్జ్ వరకునే మనం వినగలం ఫ్రీక్వెన్సీ. దానికి అన్నా ఎక్కువ ఉన్నా మనం వినలేము, 20 కన్నా తక్కువ ఉన్నా మనం వినలేము, 20 కిలో హెర్ట్జ్ కన్నా ఎక్కువ ఫ్రీక్వెన్సీ అన్నా మనకు వినిపించదు. అదే కుక్కలకి అనుకోండి, 40 హెర్ట్జ్ నుంచి 60 కిలో హెర్ట్జ్ వరకు వినిపిస్తాయి. మనకు ఓన్లీ 20 కిలో హెర్ట్జే, కానీ కుక్కలకి ఇంకా హై ఫ్రీక్వెన్సీ వినిపిస్తాయి. అందుకనేసే చూడండి, ఏమన్నా ప్రకృతి విపత్తులు వస్తూ ఉంటే చూసారా, సునామీలు వచ్చినా భూకంపాలు వచ్చినా వాటికే ముందు తెలుస్తూ ఉంటాయి. అదే ఎలకలకైతే 91 కిలో హెర్ట్జ్ అల్ట్రాసౌండ్స్ కూడా వాటికి వినిపిస్తాయి. అందుకే ప్రకృతి విపత్తులు ఏమన్నా జరిగినప్పుడు జంతువులకి ముందే తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ కుక్కలు ఎలుకలనే కాదు, డాల్ఫిన్స్కి అయితే 150 కిలో హెర్ట్జ్ వరకు తెలుస్తాయి. వీటికన్నా ఎక్కువ ఫ్రీక్వెన్సీ అవి వినగలవు. అందుకే చేపలు అవి చూడండి, ఇలాంటి సునామీలు అవి వచ్చినప్పుడు సేఫ్ సైడ్కి వెళ్ళిపోతాయి. ఎక్కడైతే సేఫ్గా ఉండగలవో చూసుకుని అక్కడికి వెళ్ళిపోతాయి. మనం వినగలిగేది ఓన్లీ 20 కిలో హెర్ట్జ్ వరకునే. డాల్ఫిన్స్ అయితే 150 కిలో హెర్ట్జ్, ఎంత తేడా ఉందో చూడండి. అందుకనేసే నిశ్శబ్దంగా ఉందంటే అది మనకు వినిపించట్లేదని, శబ్దాలు ఏమీ లేవని కాదు. మనకి వినిపించలేని శబ్దాలు ఉంటాయి. అలానే మనం చూడలేకపోతున్నామంటే దాని అర్థం మన కంటి ముందు ఏమీ లేదని కాదు. మన కంటి ముందు ఉంటాయి కానీ మనకి కనిపించవు. ఎందుకంటే మన కళ్ళు కూడా ఓన్లీ 7 కలర్స్ని మాత్రమే చూడగలదు. అది మనం ఇంటర్లో చదువుకుంటాం కదా, విజిబుల్ లైట్ స్పెక్ట్రంలో ఉండే కలర్స్ మాత్రమే చూడగలదు. ఎందుకంటే మన రెటీనాలో లైట్ స్పెక్ట్రమ్ ఉంటుంది కాబట్టి మనం ఓన్లీ ఆ 7 కలర్స్నే చూడగలం. అనుకోవచ్చు 7 ఏంటి బోల్డ్ కలర్స్ చూస్తున్నాం కదా, light green, dark green, dark yellow, light yellow అనేసి బోల్డ్ కలర్స్ ఉన్నాయి కదా అంటే, ఆ కలర్స్ అన్నీ ఒక కలర్ని ఒక కలర్ మిక్స్ చేస్తూ వచ్చిన కలర్సే కదా. ఈ 7 కలర్స్ని మిక్స్ చేస్తూ వచ్చిన కలర్సే. అవి కాకుండా మనం కొత్తవేమీ చూడలేం. మొక్కలు కూడా అంతే, అవి అలా నిలబడి ఉన్నాయంటే దాని అర్థం వాటికి ప్రాణం లేదు, వాటికి ఏమీ ఫీలింగ్స్ లేవని కాదు. అందుకనేసి ఇక్కడ నుంచి మీ గార్డెన్లో ఉండే మొక్కలతో మాట్లాడేటప్పుడు అవి మీ మాటలు వినగలవు అనేసి నమ్మకంతో మాట్లాడండి. ఎందుకంటే అవి వింటాయి, కాకపోతే అవి రెస్పాండ్ అయ్యే విధానం మనకి వినిపించదు అంతే. మీరు మొక్కను ప్రేమగా చూసుకున్నారనుకోండి, వాటికి ప్రేమను పంచారనుకోండి, అవి కూడా మనల్ని తిరిగి ప్రేమిస్తాయి. అవి ఎలా చూపిస్తాయి? పువ్వుల రూపంలో, కాయల రూపంలో వాటి ప్రేమను అవి చూపిస్తాయి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను చాలా ఇయర్స్ నుంచి గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇది. ఇది ఇంకా తక్కువే. వీడియో చిన్నగా ఉండాలనేసి చాలా ఇన్ఫర్మేషన్ని కట్ చేసి చెప్పాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.
అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే, మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.